ఈ వారం మీకు ఇష్టమైన సీరియల్ గుప్పెడంత మనసులో ఏం జరిగిందో తెలుసుకోండి. జనవరి ఇరవై రెండు చక్రం రిషిని జాగ్రత్తగా చూసుకోమని మహీంద్రాకు హామీ ఇచ్చాడు. మరోచోట రిషి మరియు వసుధరలను ఓడించడానికి శైలేంద్ర మరియు రాజీవ్ వ్యూహాలు పన్నుతారు. జనవరి ఇరవై మూడు DBST కాలేజీని తన ఆధీనంలోకి తీసుకోవడానికి రిషి మరియు వసుధరలను తొలగించాలని శైలేంద్ర ప్లాన్ చేస్తాడు. వసుధర తన గుర్తింపును అనుమానించడంతో రాజీవ్ టెన్షన్ పడతాడు. జనవరి ఇరవై నాలుగు ఫెస్ట్ని విజయవంతం చేయడంలో వసుధరకు సహాయం చేయమని రవీంద్ర శైలేంద్రకు సూచించాడు. అయితే ఆ ఈవెంట్ని చెడగొట్టాలని శైలేంద్ర భావిస్తున్నాడు. జనవరి ఇరవై ఐదు రిషిని ఫెస్ట్కి తీసుకురావాలనే శైలేంద్ర ఉద్దేశాన్ని తెలుసుకున్న వసుధర ఉద్విగ్నత చెందుతుంది. తరువాత ఆమె తన ప్లాన్ గురించి మహీంద్రాకు తెలియజేస్తుంది. జనవరి ఇరవై ఆరు రిషిని కాలేజీకి తీసుకురావడానికి వసుధర చక్రాన్ని సంప్రదించింది. రిషి గురించి వసుధర తీసుకున్న నిర్ణయంపై దేవయానిని శైలేంద్ర అప్డేట్ చేశాడు. జనవరి ఇరవై ఏడు రిషి ఆచూకీ గురించి రాజీవ్ని ఆరా తీస్తాడు శైలేంద్ర. ఇంకో చోట కాలేజీ ఫెస్ట్లో మంత్రి వసుధర మరియు రిషిని ప్రశంసించారు. గత వారం మీకు ఇష్టమైన సీరియల్ గుప్పెడంత మనసులో ఏమి జరిగిందో తెలుసుకొనుటకు ప్లీజ్ సబ్స్క్రైబ్.